జగన్మోహన స్వరూపుడైనటువంటి ఆ శ్రీనివాస పరబ్రహ్మ యొక్క దివ్య రూప లావణ్య విలాసాలను ఈ రోజంతా కూడా చూస్తున్నాం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని అంతఃపుర మందిరం అందరి పాలిటికి అందుబాటులో ఉండేటువంటి దేవాది దేవుని నిలయం, అందరికీ పరమానందాన్ని పంచిపెడుతున్నటువంటి ఆనంద నిలయం. ఆ ఆనంద నిలయంలో మధ్య భాగాన దైవస్థానంలో తనకు తానే వ్యక్తమై అభివ్యక్తమై ఆవిర్భవించి నిలిచి ఉన్న పవిత్ర సాలగ్రామశిలా దివ్యమూర్తి వెంకటేశ ప్రభు. చూడండి, ఆనంద తాండవంతో తప్పట్లు కొడుతున్నటువంటి వాళ్ళు, హారతులు వెలిగిస్తున్నటువంటి వాళ్ళు, పిల్లల్ని భుజంపైన కూర్చోబెట్టుకున్నటువంటి వాళ్ళు, మంగళ నీరాజనాలు అద్దుకునేటువంటి వాళ్ళు. ఇదేనండి కొండపైన గరుడ సేవ అంటే. ఇవన్నీ జరిగితేనే గరుడ సేవ, లేకపోతే లేదు. ఇందాక మేఘుడు వచ్చి పలకరించిపోయాడు ఒక్కసారి, కానీ కురవలేదు. ఎందుకంటే తాను కూడా దర్శనానికి విచ్చేశాడు. సకల దిక్పాలకులు, సకలమైనటువంటి సర్వదేవతలు చరించేటువంటి మహత్తరమైనటువంటి కొండ కాబట్టి అందరూ గరుడ సేవను వీక్షించడానికి వచ్చినటువంటి వాళ్లే. అక్కడున్నది బంగారు పద్మపీఠం. ఆ పీఠంపై అమందానందాన్ని కలిగించేటువంటి శ్రీవారి బంగారు పాదాలు, గజ్జలు, అందెలు, ఆ పైన ఘనపట్టు పీతాంబరం. 1000 కనులున్నప్పటికీ కూడా గర్భాలయంలో ఉండేటువంటి వెంకటేశ ప్రభువుని మనం దర్శించలేం. ఎన్నిసార్లు దర్శించినప్పటికీ మాటిమాటికి మాటిమాటికి చూడాలి అనేటువంటి అభిప్రాయం మనకందరికీ కూడా కలుగుతుంది. ఆ పీతాంబర కుచ్చిళ్లపై జీరాడుతూ వేలాడుతున్నటువంటి సహస్రనామాల మాలలు, నాభివత్త సూర్యకఠారి అనేటువంటి నందఖడ్గం, నడువుకు దశావతార బడ్డాణం, బంగారు ములతాడు, వజ్రకర్త వరదహస్తం అంటే తన పాదాలే పరమార్థం అని చూపిస్తున్న వైకుంఠహస్తం, ఇంకొక హస్తం తనను శరణు వేడితే సంసార సముద్రం మోకాళ్ల బంటే అని వయ్యారంగా చూపుతున్నటువంటి కటిహస్తం, హృదయంపై కౌస్తుభమణి, రవరత్నాల హారాలు, వక్షస్థలంపై ఆసీనురాలై అనుగ్రహిస్తున్నటువంటి వ్యూహలక్ష్మి, సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి, శ్రీదేవి భూదేవి పతకాల హారాలు, కంఠమాలలు, బంగారు యజ్ఞోపవీతం, చేతులకు నాగాభరణాలు, సాలగ్రామమాలలు, శంఖచక్రాలు, నల్లని మోము, చెరగని తరగని చిరుమందహాసం, నిగనిగలాడే చెక్కిళ్ళు, కర్ణాలంకారాలు, దొండపండు లాంటి పెదవులు, ఆ పెదవుల కింద చుబుకం పైన చక్కనైన తెల్లని కప్పురపు చుక్క, ఆ పైన సొగసైన నాసిక, మొసలిపై తెలన్నామం, శిరస్సుపైన అమరి ఉన్న నవరత్నాల మకుటరాజం, ఆ పైన బంగారు మకర తోరణం, ఆ మూర్తి అంత ఎత్తున అలంకరింపబడిన సుగంధ సుమనోహర సుమమాలలు. ఏమి ఆ విగ్రహ సౌందర్యమండి! ఒక్కసారి ఆ స్వామిని మనం మనసులో అనుకుని చూసినప్పటికీ కూడా 1000 కన్నులు చాలవు మనందరికీ. అదుగో అగ్నిహోత్రుడు అక్కడ కాగడాల రూపంలో చేస్తున్నటువంటి దివ్య సేవ. ఆ జనులందరూ కూడా కనురెప్ప వాల్చకుండా భగవంతుణ్ణి చూసేటువంటి దివ్య వైనం ఇదేనండి గరుడ సేవ. ఈ గరుడ సేవలో ఎవరైతే పాల్గొంటారో, ఈ గరుడ సేవను ఎవరైతే వీక్షిస్తారో సంతానవంతులవుతారు, ధైర్యవంతులవుతారు, శౌర్యవంతులవుతారు, పుత్రవంతులవుతారు. అందరూ కూడా స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు అని చెప్పి అంటూ ఉంటారు. అంతటి దివ్య సేవను దర్శించగలుగుతున్నామంటే మనం పూర్వం చేసుకున్నటువంటి పూర్వపుణ్యంగా మనమంతా కూడా భావించవచ్చు. అందుకే చూడండి, కొమ్ము బూరాలు ఊదేటువంటి వాళ్ళు, మృదంగములు వాయించే వాళ్ళు, చక్రం తిప్పేటువంటి వాళ్ళు, నాట్యం చేసేటువంటి వాళ్ళు, చిన్నారులు తమ యొక్క నాట్య విన్యాసాలతో అందరినీ సంతోషపెట్టేటువంటి వాళ్ళు, ఈ విధంగా రంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరిగేటువంటి మహోత్సవంలో మనమంతా అదుగో సుదూరంగా బంగారు కాంతులతో ప్రకాశిస్తూ రెండు ఛత్రలాంఛనములతో వెలుగొందుతున్నటువంటి గరుత్మంతుని పైన ఉండేటువంటి స్వామివారు. చూశారా? ఈ వైభోగం ఇక్కడ తప్పితే ఇంకెక్కడా చూడలేం, అది మన వల్ల కాదు. అందుకే గరుత్మంతుని యొక్క దివ్య వైభవం చాలా గొప్పది అన్నారు. బ్రహ్మర్షి కశ్యపునికి నిత్య నిరతురాలు వినతకు జన్మించిన అమేయ బల పరాక్రమ సంపన్నుడు గరుత్మంతుడు. కశ్యపుని పుత్రులలో సాధుజన హృదయానందకరుడు, ఉదారుడు, కరుణార్ద్రచిత్తుడు, పరోపకారి, ఆగ్రహానుగ్రహ సంపన్నుడు, మాతృభక్తి పరాయణుడు ఈ గరుడు. మాతృభక్తికి ప్రబల తార్కాణంగా గరుణ్ణే చెబుతాయి పురాణాలు. తల్లి దాస్య విమోచన కోసం మహాసాహసానికి పూనుకున్నటువంటి గరుత్మంతుడు. ఈ మాట పదే పదే చెబుతున్నామంతా. ప్రస్తుత కలియుగంలో తల్లిదండ్రులను చూసేటువంటి వాళ్ళు తక్కువైనారు. చూసేటువంటి వాళ్ళు ఉన్నప్పటికీ విడిచిపెట్టేటువంటి వాళ్లే ఎక్కువైనారు. కాబట్టి తల్లి రుణం తీర్చలేనటువంటిది. అటువంటి తల్లిని కడుపులో పెట్టుకు చూడాలి. తల్లి మన్ని కడుపులో పెట్టుకునే చక్కగా ప్రసవించి కాపాడి ఇంతటి వాణ్ణి చేసింది. అందువల్ల ఆ తల్లి యొక్క రుణం తీర్చలేనిది అని చెప్పి అంటాం. తీర్చుకున్నటువంటి వాడు ఎవరయ్యా అంటే గరుత్మంతుడు. అటువంటి గరుత్మంతుడు మహాసాహసానికి పూనుకుని తల్లి యొక్క రుణం తీర్చాడు. తన రెక్కల శక్తితో ఆకాశానికి ఎగసి స్వర్గలోకం చేరి వేలాది దేవతాశ్రేష్ఠులైన మహావీరులతో పోరాడి జయించి అమృతభాండాన్ని అవలీలగా సాధించాడు. అమృతం సాధించడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు.
అమృతాన్ని అందిపుచ్చుకుని కూడా తాను ఒక్క చుక్క కూడా తాగలేదు, రుచి కూడా చూడలేదు. దృష్టి మొత్తం తల్లి దాస్యం నుండి విడిపించాలి అనే ఒక్క ఆశయం మీదే ఉంది. అందుకే వేగంతో వెడుతున్నటువంటి గరుడుణ్ణి చూసి ముచ్చటబడి శ్రీ మహావిష్ణువు తానుగా ప్రత్యక్షమైనాడు గరుడినికి. అంతటి త్యాగనిరతి గరుడిది. నిజానికి గరుడు తపస్సు చేయలేదు, దేవుని ప్రార్థించలేదు, పిలవైనా పిలవలేదు, తలవైనా తలవలేదు. అయినా శ్రీమన్నారాయణుడు బలానికి, శౌర్యానికి, స్వార్థరాహిత్యానికి, సద్భావానికి, మాతృభక్తికి మెచ్చి అతను వరమిచ్చి తన యొక్క వాహనంగా చేసుకున్నాడు. అటువంటి భవ్యవాహన ప్రదుడైనటువంటి ఆ వెంకటేశ్వర ప్రభువుని మనమంతా కూడా దర్శిస్తున్నాం. గోవిందా గోవింద.